Suck me in small, breathe me in and let me go.
అందరికి నమస్కారం అండి. ఈరోజు 26 జూలై గుంటి నాగేంద్ర పుట్టినరోజు సందర్భంగా వచ్చిన పెద్దలందరికీ మా నాగేంద్రకు మంచి ఆశీస్సులు, ఆశీర్వాదాలు ఇస్తూ వచ్చిన టీవీ ఛానల్స్, ఈరోజు పొద్దున బ్లడ్ క్యాంప్ కావచ్చు, దగ్గర దగ్గర ఒక 2000, ఒక 300-400 మంది బ్లడ్ ఇచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది నా దగ్గర. సో ఇలాంటి పుట్టినరోజులు నాగేంద్ర మరీ మరీ చేసుకోవాలని, వాళ్ళ కుటుంబానికి మా కుటుంబానికి మంచి అనుబంధము, ఆప్యాయతలు ఉన్నాయి. మాకు ఏ రకమైన హెల్ప్ కావాలన్నా వాళ్ళ పెద్దనాన్న వేణుగారి దగ్గరుండి మరీ చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఫీల్డ్లో ఉండి ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడతారు అనేది కూడా అందరూ చూస్తున్నాం. అది రాజకీయంగా అంటే అది నాగేంద్ర ఇండివిజువల్, అది వాళ్ళు రాజకీయంగా ఎట్లా పోవాలా, ఏం పోవాలా, ఏందనేది ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూస్తున్నాం ఎట్లున్నాయనేది. మంచి స్థాయిలోకి వెళ్ళాలని కోరుకుంటూ మా కందుల కుటుంబ తరపు నుంచి గుంటి నాగేంద్రకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ మా ఆశీస్సులు, మా సపోర్టు ఎప్పుడు ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you అండి.